Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ల్యాండ్, బ్యాక్ సైడ్లో ఇల్లు కనిపిస్తుంది కదా, ఆ ఇల్లు దగ్గర నుంచి ఇక్కడ బ్యాక్ సైడ్ ఫ్రంట్ మన రోడ్కి 13 ఎకరాల ల్యాండ్ అయితే తీసుకొచ్చాము. ఇప్పుడు మనము రోడ్ బిట్టు ఇక్కడ ఈ బ్రిడ్జి కనిపిస్తుంది కదా, ఈ బ్రిడ్జి పక్కన చిన్న కాలువ ఉంటుంది. ఆ కాలువ పక్కన ఒక బార్డర్ ఉంది కదా, ఆ చెట్లు అదేమన్నమాట. ఈ ల్యాండ్కు ఆపోజిట్లో కూడా మీకు విల్లా కన్స్ట్రక్షన్ అయితే జరిగింది, కనిపిస్తుంది కదా. కన్స్ట్రక్షన్ అయిపోయినాయి ఆల్రెడీ, వర్క్ చిన్న వర్క్ నడుస్తుంది, ఇంకా కొంచెం ఎండింగ్లోకి వచ్చింది, రెడీ టు మూవ్ అనమాట. ఇక ఈ విల్లాస్కి ఆపోజిట్లోనే మనం తీసుకొచ్చిన ల్యాండ్ రోడ్డు బిట్టు 13 ఎకరాల బిట్ అనమాట. ఇది లొకేషన్ చూసుకుంటే Wadakpally village, Ameenpur mandal, Patancheru division, Sangareddy district వస్తుంది. టోటల్ ల్యాండ్ వచ్చేసి 13 ఎకరాలు. 13 ఎకరాలలో 3 ఎకరాలు అవుట్ రేట్లో కొనుక్కోవాలి, మిగతా 10 ఏకర్స్ విల్లా డెవలప్మెంట్కి ఇస్తారు. ఓకేనా? ఇది crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ఈ ప్రాపర్టీ మనకు రామచంద్రాపురం నుంచి 8.5 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. అలాగే మనకు Nehru ORR outer ring road exit 3 ఏదైతే ఉందో పటాన్ చెరువుది, అక్కడ నుంచి ఎగ్జిట్ 3 నుంచి 7.6 కిలోమీటర్స్ వస్తుంది, 7.6 కిలోమీటర్స్. అలాగే మనకు పటాన్ చెరువు నుంచి చూసుకుంటే 6 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. అలాగే ఇప్పుడు మనకు జహీరాబాద్ నుంచి హైదరాబాద్ వచ్చే రోడ్ ఏదైతే ముంబై హైవే ఉందో ఆ ముంబై హైవేకి 5 కిలోమీటర్ డిస్టెన్స్ అవుతుంది ల్యాండ్ వచ్చేసి. అలాగే మనకు వాల్యూ జోన్ హైపర్ మార్కెట్ పడింది కదా కొత్తది హైపర్ మార్ట్, అక్కడికి మనకు 6.5 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది హైపర్ మార్ట్ నుంచి. అలాగే మనకు ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి, నెహ్రూ ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి జస్ట్ 1.8 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ల్యాండ్ ఉంటుంది. ఇక్కడ నుంచి చూసుకుంటే మీకు అవుటర్ రింగ్ రోడ్ కనిపిస్తుంది, బ్యాక్ సైడ్లో విల్లాస్ కనిపిస్తాయి, హైరైజ్ అపార్ట్మెంట్లు కూడా కనిపిస్తాయి. చూడవచ్చు, మీకు వెహికల్స్ వెళ్తున్నాయి కదా పైన, ఇక్కడ కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్లో, ఆ వెహికల్స్ వెళ్ళేదే ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ అనమాట. Outer ring road service road, ఇది స్ట్రేట్గా ఇప్పుడు టిప్పర్ ఉంది కదా ఒకటి, ఆ నుంచి ముందుకు వెళ్తే 1.8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ అయితే కనిపిస్తుంది మనకు. ఇది టోటల్గా 13 ఎకరాలు ఉంది కదా, 13 ఎకరాలలో 3 ఎకరాలు అవుట్ రేట్లో కొనుక్కోవాలి, అదే అడ్వాన్స్. ఇక 3 ఎకరాల అవుట్ రేట్ అంటే ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి 12 కోట్లు చెప్తున్నారు. 3 ఎకరాల అవుట్ రేట్ అంటే 12 36 కోట్లు అడ్వాన్స్ are out rate 3 ఎకరాలు. మిగతా 10 ఎకరాలు మాత్రం డెవలప్మెంట్కి ఇస్తారు. డెవలప్మెంట్లో వచ్చేసి రేషియో కానీ అడ్వాన్సులు కానీ ఏమన్నా మాట్లాడుకోవాలంటే మీరు ఓనర్లతోని కూర్చొని సిట్టింగ్లో కూర్చుంటే మాట్లాడుకోవచ్చు. ఇది విల్లా ప్రాజెక్టుకి అయితే చాలా సూటబుల్ అవుతుంది. ఆపోజిట్లో ఆల్రెడీ విల్లా కన్స్ట్రక్షన్ అయితే ఉంది. బ్యాక్ సైడ్లో దూరంగా మనకు అపార్ట్మెంట్స్ అవి ఇవి కనిపిస్తాయి. మనకు వడకపల్లి, ఇది బొమ్మనకుంట అంటారు, బొమ్మనకుంట ఏరియా. బీరంగూడ రోడ్ నుంచి అయితే 9 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. మనకు ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి అయితే జస్ట్ 1.8 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. అక్కడ నుంచి మనకు డామర్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది, విలేజ్ టు విలేజ్ రోడ్డు. అక్కడ నుంచి డైరెక్ట్ మనం వడకపల్లి విలేజ్కి వెళ్ళొచ్చు. అమీన్పూర్ మండల్ ఇది. Crystal clear title, crystal clear property, document పరంగా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఎవరైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం, మోర్ ఇన్ఫర్మేషన్ కోసం తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.